నేటి కవిత నాకు నచ్చిన కవిత అంశానికి మీకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత గౌరవ అధ్యక్షులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే మన ఆదరణీయ వ్యవస్థాపకులు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి నమస్సుమాంజలి సమర్పిస్తూ నేటి కవిత సాహితీమూర్తులందరికీ కూడా నా యొక్క నమస్కారం, అలాగే స్వాగతం, మరొకసారి సుస్వాగతం. నేటి కవిత అంతర్జాల సమూహంలో మనకు సోమవారం నుండి శనివారం వరకు అనేక అంశాలకు అనేక అలతి పదాల అంత్యప్రాసలతో కూడిన అందమైన కవితలు వస్తాయి. మరి అటువంటి వాటిలో మనకు నచ్చిన కవితను ఎంచుకొని దానికి సమీక్ష, అభినందన, అభిప్రాయ మాలిక పంపే కార్యక్రమమే నాకు నచ్చిన కవిత. మరి ఎందుకు ఆలస్యం, నాకు నచ్చిన కవిత సమీక్ష, అభినందన, అభిప్రాయం మాలికలు మనం వెనువెంటనే చూసేద్దాం. ముందుగా మనకు వచ్చిన సమీక్ష, అభినందన, అభిప్రాయ మాలిక శ్రీమతి ఉషాశ్రీ వెగ్గలం గారిది. వారికి నచ్చిన కవిత స్వేచ్ఛా కవిత అంశానికి గాను బత్తిన గీతాకుమారి గారు వ్రాసిన కవిత చెరగని ముద్రవై అనే శీర్షికతో. వీరి కవితలన్నీ చక్కని భావాల సమాహారాలే. ఎత్తుగడ నుండి ముగింపు వరకు ఎక్కడ ఏ పదం వాడాలో, ఎక్కడ పాదాలను విరవాలో వీరికి బాగా తెలుసు. ఇక ఈ కవిత ఎత్తుగడను చూద్దామా? ఎదగోడలపై వాలుతూనే ఉన్నాయి రేవవళ్లను మరచిన నీ స్మృతుల విహంగాలు, గతాన్ని వర్తమానాన్ని సంధానిస్తూ అంటారు. ఇది అలతి పదాలతో అద్భుతమైన భావావిష్కరణ. ఇక కొనసాగింపులో వాడిన పదబంధాలను చూడండి. కన్నుల్లో పూచిన కాంతులు, మనోవనాన్ని వసంతం పలకరించింది, గుండె కోకిలై కొత్త రాగాలు పాడింది, కరగని క్షణాలకు మరిగే కణాలకు పలుకులే ప్రణవ మంత్రాలై ప్రతిధ్వనిస్తున్నాయి. ఇలా చక్కని భావాలు ఆయా పంక్తుల్లో అమరి చదువరి చక్షువులను అక్షరాల వెంట పరిగెత్తిస్తాయి. ఇక ముగింపు వాక్యాలను కూడా చూద్దామా? ఓ క్షణం నీ ఉన్న నిన్నల్లోకి మది జారినా వెనువెంటనే తొలకరిస్తావు. స్వాతి చినుకులా తడుముతూ దైహికంగా వెంట లేకున్నా నన్ను ముందుకు నడిపే నీ ప్రేమ సదా అక్షయమే. హృదయ ఫలకంపై రాసిన రాతలా చెదిరిపోదు ప్రియా, నీ పేరే శిలాక్షరమై. ఇలా చక్కని ఎత్తుగడ, పదజాలం, కొనసాగింపులతో వీరి కవిత అలరారింది. బత్తిన గీతాకుమారి గారికి అభినందనలు. నా అభిప్రాయం ఇలా పంచుకునే అవకాశం కలుగజేసిన సమూహ సలహాదారులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి మరియు నాకు నచ్చిన కవిత అంశాన్ని చక్కగా నిర్వహిస్తున్న మీరు అనురాధ గారికి ధన్యవాదాలంటూ వారి కవిత ఎంత అందంగా ఉందో అంతే చక్కని పదాలతో చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక పంపారు మనకు ఉషాశ్రీ వెగ్గలం గారు. వీరు స్వేచ్ఛ కవిత నిర్వాహకులు. వీరు నిర్వహించే ఈ యొక్క అంశానికి వారు క్రమం తప్పకుండా మనకి చక్కని సమీక్ష అభినందన పంపిస్తున్నారు. ఉషాశ్రీ వెగ్గలం గారు, మీకు నాకు నచ్చిన కవిత తరపున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే బత్తిన గీతాకుమారి గారికి శుభాకాంక్షలు. అలాగే మనకు వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక డాక్టర్ మామిడాల శైలజ గారిది. వారికి నచ్చిన కవిత కాదంబరి శ్రీనివాసరావు గారిది, మనస్సాక్షి అనే శీర్షికతో వ్రాసిన కవిత. ఈ మనస్సాక్షి కవితలో రచయిత కాదంబరి శ్రీనివాసరావు గారు మనస్సాక్షి అనే అంతర్గత శక్తిని అత్యంత ఆధ్యాత్మికంగా, తాత్వికంగా చిత్రించారు. ఈ కవిత అంతటా వెలుగు, చీకటి, ధర్మం, అధర్మం, సత్యం, అబద్ధం, పాపం, పశ్చాత్తాపం వంటి విరుద్ధాల మధ్యలో మనస్సాక్షి మనిషిని సరైన దారిలో నడిపించే మార్గదర్శకుడిగా కీర్తించడం జరిగింది. కవితా శిల్పంలో మనస్సాక్షిని న్యాయ సింహాసనం, ఆత్మ చైతన్యం, యజ్ఞశిఖ, ఉపనిషత్తుల శ్లోకం వంటి గంభీరమైన ప్రతీకలతో పోల్చడం ద్వారా దానికి విశ్వవ్యాప్తతను, ఆధ్యాత్మిక విలువను ప్రసాదించారు. లోలోన అగ్గిపుల్లలాగా రగిలించే పశ్చాత్తాపం వంటి ఉపమానాలు మనస్సాక్షి యొక్క అంతర్గత శక్తిని స్పష్టంగా వ్యక్తపరుస్తాయి. ఈ కవిత పాఠకుణ్ణి ఆత్మ పరిశీలన వైపు నడిపిస్తూ సత్యాన్వేషణలో మనస్సాక్షి ప్రాధాన్యతను చాటుతుంది. న్యాయం, సత్యం, శాంతి, ధర్మం అన్నీ కలిపిన ఒక తాత్విక గాఢత ఈ కవితలో ప్రతిబింబించింది. సంక్షిప్తంగా మనస్సాక్షి కవిత మనిషి జీవితంలో అంతర్ముఖ స్ఫురణ యొక్క ప్రాముఖ్యతను ఆధ్యాత్మికతతో మలచిన ఒక శిల్పాత్మక కవిత ఇది అంటూ మనకు దృశ్యమానం చేశారు కాదంబరి శ్రీనివాసరావు గారు రచించిన ఒక భావగర్భిత కవితను మామిడాల శైలజ గారు. చాలా భావగర్భిత కవితను చాలా అందంగా వ్రాసిన కాదంబరి శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైన నమస్సుమాంజలి, శుభాభినందనలు. అలాగే మనకు క్రమం తప్పకుండా డాక్టర్ మామిడాల శైలజ గారు నాకు నచ్చిన కవితకు సమీక్షాభినందన అభిప్రాయం మాలికను పంపుతున్నారు. డాక్టర్ మామిడాల శైలజ గారు, మీకు కూడా ధన్యవాదాలు. ఈ వారం మనకు వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక శ్రీ గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారిది. గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారికి నచ్చిన కవిత ఆకుమల్ల కృష్ణదాస్ గారిది. వారు స్వేచ్ఛ కవిత కొరకు పండు వెన్నెల అనే శీర్షికతో వ్రాసిన కవిత. మన నేటి కవితలో శ్రీ ఆకుమళ్ళ కృష్ణదాస్ గారు స్వేచ్ఛా కవిత కొరకు వ్రాసిన పండు వెన్నెల ఈ వారం నాకు నచ్చిన ఒకానొక కవిత. ఈ కవితలో కవి అంటే ఎవరు, అతని ప్రభావం సంఘంపై ఎలా ఉంటుంది అన్న విషయాన్ని చాలా బాగా విశ్లేషిస్తూ వచ్చారు. అసలు ఆ తీసుకున్న కవిత వస్తువే చాలా బాగుంది. బోసి నవ్వులా పరిమళించే పువ్వుతో కవిని పోల్చి కల్మషత్వం లేని వ్యక్తిగా చెబుతూ అతని పరిమళం ఒక పసి మనసులా చల్లుతుందని, అందరిపై చల్లుతుందని తెలియజేశారు. రవిగాంచని చోట కవిగాంచుతాడని మహాకవి శ్రీశ్రీ అన్నట్టు మనోనేత్రంతో విశ్వాన్ని పరికిస్తాడని, జన చైతన్యం కలిగిస్తాడని విజయుని పాంచజన్యంతో పోల్చి చాలా గొప్పగా చెప్పారు. ఒక పులిలా, శిల్పిలా శ్రమజీవుల పనిముట్లలోకి పరకాయ ప్రవేశం చేసి పునీతుడవుతాడని చెప్పడం చాలా బాగుంది. చివరలో విశ్వ మానవాళికి మహాద్వారమని, వెలుగుదారులు పరిచే పండు వెన్నెల అని రకరకాల అభివ్యక్తీకరణలు అందంగా అందించారు. ఈ కార్యక్రమ శిల్పులైన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, అలాగే శ్రీ లక్ష్మీ గారికి నమస్సులు. చక్కని గలంతో సమయస్ఫూర్తితో నడిపిస్తున్న శ్రీమతి అనురాధ మెరుగు గారికి అభినందనలు అంటూ గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారు తమదైన శైలిలో చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను మనకి పంపారు. సాయి చంద్రశేఖర్ గారు, మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, అలాగే నమస్సులు. మీ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయ మాలికను అందుకున్న ఆకుమళ్ళ కృష్ణదాస్ గారికి శుభాభినందనలు. అలాగే ఈ సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక కూడా మనకు స్వేచ్ఛ కవితలో వచ్చింది. చాలా చక్కని అంశం. మరి ఈ వారం వచ్చిన ఇంకొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక మనకు జయసుధ కోసూరి గారిది. వారికి స్వేచ్ఛ కవిత. ఈ అంశంలో భాగంగా శ్రీమతి మామిడల శైలజ గారు కీమో అనే శీర్షికతో వ్రాసిన కవిత. నాకు శైలజ గారు వ్రాసిన కీమో కవిత బాగా నచ్చింది. కీమో కవిత చాలా హృదయంగా నిజ జీవితాన్ని ప్రతిబింబించేలా వ్రాశారు. ఇది ఒక అనుభవ కవిత. ఆసుపత్రిలో క్యాన్సర్ రోగి ఎదుర్కొనే శారీరక, మానసిక, సామాజిక బాధలను సూటిగా, సహజంగా చూపించారు. రసాయన చికిత్స వల్ల కలిగే వేదన, శరీరంలో జరిగే మార్పులు, జుట్టు రాలిపోవడం, వాంతులు, అలసట కవితలో సత్యానికి చాలా దగ్గరగా ఉన్నాయి. భయానికి నిరాశకి మధ్య ఆశ అనే చిన్న కాంతి దీపం జీవన పోరాటానికి బలమని చాలా స్పష్టంగా చెప్పారు. వైద్యులు, నర్సులు, కుటుంబం ఇచ్చే ధైర్యం పాత్రను కూడా గుర్తించి జీవనానికి సామూహిక మద్దతు ఎంత అవసరమో చూపించారు.
వేదనల మధ్య పూసే చిరునవ్వులు తప్పక రానున్న రేపటిని గుర్తు చేస్తాయి అంటూ ఆశావహ దృక్పథాన్ని చూపారు కవయిత్రి. సరళమైన పదాలు, సహజమైన వాక్య నిర్మాణం వల్ల చదువుతున్న వారికి కవిత నేరుగా మనసుకు తాకుతుంది. చిన్న ఆశే మహాశక్తి అనే ముగింపు వాక్యం కవితని ఒక ధైర్య నినాదంలా నిలిపింది. మొత్తం మీద ఇది బాధను మాత్రమే కాదు, ఆశను, ధైర్యాన్ని, జీవిత పోరాటాన్ని కూడా చూపించే ప్రయాణ కవిత. పాఠకుడి మనసులో జీవితం మీద మమకారం ఎప్పటికీ తగ్గదు అనే నమ్మకాన్ని పెంచుతుంది. ప్రస్తుత సమాజంలో ఈ మధ్య ఎక్కువగా ఉన్న ఒక వ్యాధి గురించి ధైర్యవచనాలు చెబుతూ కుటుంబ సభ్యులు చుట్టూ ఉన్న సమాజం వారి పట్ల కాస్త శ్రద్ధను కనబరిస్తే ఎటువంటి వ్యాధి నుండైనా బయట పడొచ్చని చక్కగా చెప్పారు తమ యొక్క కవితలో కవయిత్రి. ఇంత మంచి కవితను రాసిన శైలజ గారికి అభినందనలు అంటూ నిజంగా హృదయార్ద్ర భరితమైన కవిత రాశారు డాక్టర్ మామిడాల శైలజ గారు. ఆ కవితలోని వాస్తవాన్ని తమ యొక్క సమీక్ష అభినందనలో వివరించారు మనకు జయసుధా కోసూరి గారు. జయసుధా కోసూరి గారు, మీకు నమస్సులు, ధన్యవాదాలు. అలాగే డాక్టర్ మామిడాల శైలజ గారు ప్రస్తుత పరిస్థితిని అద్దం పట్టే కవితను రాశారు, మీకు శుభాభినందనలు. మనకు వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక ఈ వారం డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి గారిది. వారికి నచ్చిన కవిత గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారిది. స్వేచ్ఛ కవిత అంశానికి గాను బాటసారి అనే శీర్షికతో వ్రాసిన కవిత. మంచి ఎత్తుగడ. వీరి శీర్షిక బాటసారి, ఎందుకంటే నేను ఓ బాటసారినే కదా. ఈ బాటసారి బాటేంటో చూద్దామని ఆశాంతం ఆ కవిత చదివాను. వీరు వాడిన ప్రతి పదంలోనూ పాదంలోనూ ఎంతో గుప్తత, క్లుప్తత, సంక్షిప్తత, అభివ్యక్తత అన్నీ కలబోసిన కవన దృశ్యం మన కళ్ళ ముందు కనిపింపజేస్తుంది వారి కవితలో. వీరి మొదటి పాదంలో మొట్టమొదటి పంక్తి నిద్రకు ఆకలి ఎక్కువ, నా నిద్రను మింగేస్తుంది, అంతటితో వదులుతుందా, ఏదో అస్త్రాన్ని సంధిస్తుంది. ఇక్కడ కవి ఉద్దేశం రెక్కల మాటున దాగిన కలల అలలే నిద్రాణ స్థితిలో లేచి అలజడి సృష్టించి కన్నీళ్లను జారవిడుస్తాయి అంటూ పాఠకుని హృదయ లోతుల్లోకి వెళ్ళగలిగారు రెండో పాదంలో. ఇక మూడో పాదంలో ఆకాశంలో ఎక్కడో పుట్టిన మబ్బు వర్షించి నా కన్నీళ్లను తీసుకువెళుతుంది, ఓ పిల్ల కాలువకు చేరవేస్తుంది, పరుగులెత్తే ఓ నదికి అంటూ ఉపమాలంకారంతో అందం, పాఠకునికి ఆనందం చేకూర్చారు చంద్రశేఖర్ గారు. ఇంకా 4, 5, 6 పాదాల్లో కూడా ఎంతో భావగర్భిత శోభను ఉపమాలంకారాలతో తీర్చిదిద్దారు తన కవితని.
చివరగా తన కవితకి ముగింపుగా ప్రతి జీవితంలో, ప్రతి జీవి యొక్క జీవితంలో ముగిసిన రోజుకు మరో రోజును జోడిస్తూ ఆశల అమ్ముల కిరణాలు మోసుకు వస్తాడు సూర్యుడు అంటూ లోతైన భావుకతను వ్యక్తపరుస్తూ ఇక బయలుదేరాలి మరో రోజుకు తగిన గమ్యం వైపు, తగిన గమ్యం వైపుకు అంటూ ప్రతి జీవి యొక్క బ్రతుకు గమనాన్ని బాటసారి అనే శీర్షికతో ఇంత అద్భుతంగా అందించడం ఎవరికి సాధ్యం, ఇంకెవరికి సాధ్యం? శ్రీ గుడ్లదన గారికి గాక. మీ ఎద అమ్ముల పొదలో దాగిన పదును పెట్టిన అస్త్రాలు ఎన్నో నేటి ప్రపంచ పోకడలపై సంధించాలని ఆకాంక్షిస్తూ అభినందిస్తున్న మీ సోదరుడు డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి గారు. ఇంత చక్కని రూపకర్తలైన గురువర్యులు దాస్యం సేనాధిపతి గారికి, అలాగే శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి మరియు కార్యనిర్వాహకురాలు శ్రీమతి మేరు అనురాధ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ తమదైన శైలిలో డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారు మొత్తం కవితను ఆసాంతం చక్కగా సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను చేసి మనకు అందించారు. తిరుమలరెడ్డి గారు మీకు ధన్యవాదాలు, అలాగే నమస్సుమాంజలి. అలాగే ఎంతో భావుకత్వతతో కూడిన అలంకారప్రాయమైన తమ కవితలను రచించే శ్రీ గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారికి శుభాకాంక్షలు. అలాగే ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక దండు ఆంజనేయరాజు గారు, మాధవధార, విశాఖపట్నం నుంచి. వారికి నచ్చిన కవిత బత్తిన గీతాకుమారి గారు రాసిన కవిత. ముందుగా క్రమం తప్పకుండా వారం వారం నాకు నచ్చిన కవిత వేదిక నిర్వహిస్తున్న శ్రీమతి అనురాధ మెరుగు మేడం గారికి నమస్సులు తెలుపుతూ నాకు నచ్చిన కవిత వేదిక రూపకర్తలైన అడ్మిన్ గారైన శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి, గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్కృతులతో ఈ వారం నాకు నచ్చిన కవితగా శ్రీమతి బత్తిన గీతాకుమారి గారు ఈ వారం ఉత్తమ గజల్గా ఎన్నికైన ఏకైక గజల్ నా మనసుకు ఎంతగానో నచ్చి కొంతకాలం విరామం తర్వాత మళ్ళీ నాకు నచ్చిన కవిత వేదికకై ఈ వారం నాకు నచ్చిన కవిత గజల్ని ఎన్నుకొని బత్తిన గీతాకుమారి గారి గజల్ను ఎంచుకున్నాను. అలాగే శ్రీమతి అరుణకీర్తి పతాకరెడ్డి గారు గజల్ గానలహరిలో ఆ గజల్ని వినిపించడం కూడా జరిగింది. ఈ గజలు ముందుగా అంటారు గీతాకుమారి గారు, రెప్పలనే మోయకున్న స్వప్నం ఎలా వాలుతుంది, అడుగులనే వేయకున్న దూరం ఎలా తరుగుతుంది అనే అక్షర సత్యాన్ని వారి యొక్క కలం ద్వారా మొట్టమొదటి మత్లాలో వివరించారు. ఈ మత్లా ఆ గజల్కే వన్నె తెచ్చింది. మళ్ళీ ఈ విధంగా అంటారు, వసంతమే వాలనప్పుడు తరువులు ఎలా చిగురించును, చిగురు తినని కోకిలమ్మ రాగమెలా పాడుతుంది అని వసంతాన్ని, ప్రకృతిని, కోకిలమ్మ రాగాన్ని కలిపిన తీరు నా హృదయ రాగం, హృదయ రాగానికి రాగదీపమైంది అంటారు. చివరగా గీతాకుమారి గారు, మనిషి మనిషి కలిసినప్పుడే బలగమౌను ఓ గీత, గుండె తడిగిని ఎరుగకుంటే దుఃఖమెలా తీరుతుంది అని. మనుషులందరూ కలిసినప్పుడే కలా బలగమవుతుంది. గీతాకుమారి గారు మనిషి తత్వాన్ని గజల్లో ఆవిష్కరించడం నాకు ఎంతగానో నచ్చింది. ఇంత గొప్ప గజల్ను అందించిన గీతాకుమారి గారికి అభినందనలు. అలాగే వారి గజలు ఏకైక గజలు, ఏకైక ఉత్తమ గజల్గా వారి యొక్క గజల్ని ఎన్నుకున్న గజల్ నిర్వాహకులైన స్వప్నకృష్ణ గారికి, అలాగే శ్రీనివాస్ గారికి, ఆర్వీఎస్ఎస్ శ్రీనివాస్ గారికి, నిర్వాహకురాలు స్వప్నకృష్ణ గారికి అభినందనలు. ఇంత మంచి కార్యక్రమానికి నిర్వాహకురాలైన శ్రీమతి అనురాధ మెరుగు మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ దండు ఆంజనేయరాజు గారు, మాధవధార, విశాఖపట్నం నుంచి మధ్యలో కొంత విరామం వచ్చింది వీరి యొక్క సమీక్ష అభినందన అభిప్రాయ మాలికకు. మళ్ళీ వారు గజల్ని ఎన్నుకుని చక్కని సమీక్ష అభినందన అభిప్రాయ మాలికను పంపారు. ఆంజనేయరాజు గారు, మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మంచి గజల్ని ఏకైక ఉత్తమ గజల్గా ఎంపికైందంటేనే అది ఎంత చక్కని గజలు మనం అర్థం చేసుకోవచ్చు. బత్తిన గీతాకుమారి గారు, మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మరియు అభినందనలు. మరి ఇవి ఈ వారం మనకు వచ్చిన సమీక్ష అభినందన అభిప్రాయ మాలికలు. మరి ఈ మాలికలన్నింటి కూడా యూట్యూబ్ లింక్ మనకు వచ్చేస్తుంది. ఆ యూట్యూబ్ లింక్ కామెంట్ సెక్షన్లో మీ యొక్క సలహాలను, సూచనలను, శుభాకాంక్షలను, అభినందనలను తప్పకుండా అందజేయగలరని కామెంట్ సెక్షన్లో మరియు మన సమూహంలో కూడా పంపించగలరని మనవి చేస్తూ, అలాగే మీకు నచ్చిన కవితని ఎంచుకొని వినూత్నమైన వైవిధ్యభరితమైన అంశాలు మనకు వస్తున్నాయి నేటి కవితలో శ్రీ శ్రీదాస్యం లక్ష్మీ గారి ఆధ్వర్యంలో. మరి అటువంటి వినూత్నమైన అంశాలకు గాను వచ్చిన కవితలో మీకు నచ్చిన కవితని ఎంచుకొని నాకు నచ్చిన కవితకు సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపగలరని, అలాగే మీ సలహాలను సూచనలను వెంట వెంటనే పంపగలరని కామెంట్ సెక్షన్లో తప్పకుండా రాయగలరని సాహితీమూర్తులందరికీ, నేటి కవిత సాహితీమూర్తులందరికీ సవినయంగా వినమ్రంగా విన్నపం చేస్తూ వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.